హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఈరోజు డేట్ చూసినట్టయితే 12వ తేదీ జనవరి నెల 2026 అండి. మరి ప్రస్తుతం మనం ఈ వీడియోలో అయితే ఆంధ్రప్రదేశ్లోని అరటి ధరలు ముఖ్యంగా ఏ విధంగా తోటల్లోకి వస్తున్నారో వాటి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా కూడా చాలామంది మన గ్రూపుల్లో కావచ్చు, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ అయితే 21, 22 అయితే ఎక్కువగా అంటున్నారు. అయితే కొన్ని చోట్ల మాత్రమే 21, 22కి వస్తున్నారండి. అన్ని చోట్ల అయితే 21, 22 అయితే కోయడం లేదు. అందుకు గల కారణాలు అయితే తెలియాల్సి ఉంది. అంతేకాకుండా ఎక్కడైనా మీరు గ్రూపుల్లో పోస్ట్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా రైతు యొక్క వివరాలు మరియు ఎవరైతే కోత కోపిస్తున్నారో అంటే మన కాంటాక్ట్ ఎవరైనా ఉన్నారు, హిందీ వాళ్ళు బయర్లు అయ్యారా లేదా మన తెలుగు వాళ్ళు ఎవరైనా మధ్యలో వచ్చేసి మధ్యవర్తిగా చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్ కూడా ఖచ్చితంగా తెలుపగలరు. ఎందుకంటే ఫోన్ నెంబర్ రైతుది కూడా చాలామంది ఇవ్వకుండా జస్ట్ పలానా ఊర్లో కొడుతున్నారు 21, 22 అంటున్నారు. అయితే అన్ని చోట్ల అయితే 21, 22 కోయడం లేదండి. ఎక్కువగా అయితే క్యాష్ ఇచ్చే బండ్లు అయితే 17, 18, 19 దాకా వరకు జరుగుతున్నాయండి. కాటా మీద క్యాష్ అయితే అంతవరకు జరుగుతున్నాయి తోటల్లో అయితే. మరి అప్పు అయితే 21, 22 కూడా జరుగుతున్నాయి అని చాలా వరకు 21, 22 ఉన్నవైతే అప్పు అని చెప్తున్నారు. క్యాష్ వచ్చేసి మనకు తెలిసి 17, 18, 19 లోపే జరుగుతున్నాయని మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఉందండి. మరి ఈరోజైతే క్యాష్ అయితే మనకు తెలిసి 2-3 చోట్ల అయితే ఉన్నాయండి. 18 రూపాయలు, 17 రూపాయలు ఆ విధంగా అయితే జరుగుతున్నాయి. మరి అప్పుకు సంబంధించి అయితే 20, 21 అయితే జరుగుతున్నాయి కొన్ని చోట్ల ఇన్ఫర్మేషన్ ఉంది. అది ప్రతి ఒక్కరూ గమనించగలరు. అంతేకాకుండా చాలామంది కంపెనీలు బంద్ చేశారు, ఇంకా రేటు తగ్గింది అని చిన్న అపోహలు అయితే సృష్టిస్తున్నారు. మరి కంపెనీలు బంద్ చేశారండి. అయితే 1 లేదా 2 కంపెనీలు మాత్రమే కోయడం లేదు. ఈరోజు కూడా మనకు తెలిసిన చోట్ల అయితే 2 బళ్ళు కొడుతున్నారు. మనకు ఒక బండి, వేరే వాళ్ళకి ఒక బండి అయితే మన తోట పక్కన అయితే కంపెనీ వెహికల్స్ కొడుతున్నారు. అంతేకాకుండా కొన్ని కంపెనీలు 1 లేదా 2 కంపెనీలు టైట్ ఉంటే కూడా కాయలు కోస్తున్నారు. 1 రూపాయి 10 రూపాయలు తగ్గించుకొని అయితే అది ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఎందుకంటే రైతులు టైట్ అయినాయని చెప్పేసి కంపెనీ కాకుండా బాక్సులకి కొద్ది తక్కువ కాస్ట్కి అయితే కొంతమంది ఇస్తున్నారు. వారు కొన్ని కంపెనీలు అయితే కొద్దిగా టైట్ ఉన్నా కూడా కొడుతున్నారండి. ప్రతి ఒక్కరూ గమనించి మీ యొక్క బంధుమిత్రులు కానీ శ్రేయోభిలాషులతో కానీ ఖచ్చితంగా గ్యాదర్ చేసుకుని మీ యొక్క సర్కిల్లో గ్యాదర్ చేసుకుని వారి యొక్క కాంటాక్ట్లు తీసుకొని ఖచ్చితంగా కోపించుకోగలరు. కొద్దిగా టైట్ ఉన్నా కూడా కొడుతున్నారండి. ప్రతి ఒక్కరూ గమనించాలి. కొన్ని కంపెనీలు అయితే టైట్ ఉంటే అసలు కోతకు తీసుకోరు. వారి కాయ నచ్చినప్పుడు క్వాలిటీ ఉన్నా కూడా కోత తీసుకోరండి. అది ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎందుకంటే కొన్ని కంపెనీలు టైట్ ఉంటే కొడతాయి, కొన్ని కంపెనీలు టైట్ లేకున్నా కూడా కొడతాయి. ఎక్కువ కంపెనీలు అయితే టైట్ తక్కువగా ఉంటే కొడతాయండి. టైట్ ఎక్కువగా ఉంటే చాలా కంపెనీలు అయితే కోయవు. ప్రతి ఒక్కరూ గమనించి మీ యొక్క సరుకును అమ్ముకోవాల్సిందిగా కోరుచున్నాను.